హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేనైతే తోటకూర పప్పు చూయించబోతున్నాను. అందరికీ వస్తుందిలే తోటకూర పప్పు అనుకోకండి. కొత్తగా చేసే వాళ్ళకైనా ఇంకా ఏమైనా డౌట్ ఉండి ప్రతి చేసిన ప్రతిసారి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్న వాళ్ళు ఈ పర్ఫెక్ట్ వేలో చేస్తే మనకింట్లో చేసుకున్నట్టు చక్కగా ఎప్పుడూ ఒకటే మోడల్లో వస్తుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. నేను ఎలా చేస్తున్నాను అనేది చూసి మీరు కూడా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ కుక్కర్ గిన్నె తీసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకోండి. దీంట్లోకి వన్ వన్ స్పూన్ వచ్చేసి టేబుల్ స్పూన్ అండి, అన్ని టేబుల్ స్పూన్ కొలతలే పసుపు, ఒక రెండు స్పూన్లు కారము, ఒక చిన్న టమాటా యూజ్ చేస్తున్నాను. ఇక్కడైతే సీడ్స్ వేయలేదు నేను, టమాటాలో సీడ్స్ అనేవి వేయలేదనమాట. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ పేస్ట్ అనేది ఇంట్లో చేసిందండి. ముందుగా నానబెట్టుకున్న ఒక కప్పు కందిపప్పు, అలాగే ముందుగా వాష్ చేసి సన్నగా కట్ చేసుకున్న ఇది పెరుగు తోటకూర అండి, నార్మల్ తోటకూర కాదు, పెరుగు తోటకూర అనమాట. సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి. అలాగే ఒక మూడు గ్లాసుల వాటర్, టీ గ్లాసెస్ అండి, మూడు టీ గ్లాసుల వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టి ఒక రెండు విజిల్లు వచ్చే వరకు మాత్రమే పెట్టుకోవాలండి. ఈ కుక్కర్ విజిల్స్ అనేవి మన కుక్కర్ని బట్టి ఉంటుంది. కొన్ని కుక్కర్స్ మూడు విజిల్స్ వస్తే ఉడుకుతాయి, కొన్ని కుక్కర్స్ రెండు విజిల్స్కే ఉడుకుతాయి. మన మనకి రెగ్యులర్గా యూజ్ చేస్తాం కాబట్టి తెలుస్తుంది. రుబ్బే ముందు కొద్దిగా సాల్ట్, చింతపండు రసం అయితే యాడ్ చేశాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. చింతపండు రసంతో పాటు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నేను వాటర్ కంటెంట్ అనేది తక్కువగా వేశాను. వాటర్ అనేది మనకు విజిల్స్ వచ్చినప్పుడు బయటకు వస్తాయి కదా, అందుకని తక్కువ వాటర్ అయితే యాడ్ చేశాను కాబట్టి కొద్దిగా నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసి రుబ్బేసామన్నమాట. రుబ్బిన తర్వాత ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందాం. ఇంకొక బాండి తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. దీంట్లోకి ఎండుమిర్చి, వెల్లుల్లి చిదిపి వేసుకోండి. వెల్లుల్లి అయితే నేను కొద్దిగా ఎక్కువ క్వాంటిటీనే వేస్తాను, ఏ తాలింపులు అయినా కానీ వెల్లుల్లి మంచిదని. ముందుగా వెల్లుల్లి నేను ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటాను అనమాట, ఎందుకంటే వెల్లుల్లి పడేయము, మేమైతే తింటాం కాబట్టి కొద్దిగా ఫ్రై అయితే మంచి టేస్ట్ ఉంటుంది, లేకపోతే మంట పుడుతుంది వెల్లుల్లి అనేవి మనం తింటే పచ్చిగా ఉన్నప్పుడు. సో వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత మాత్రమే నేను తాలింపు దినుసులు, అలాగే కరివేపాకు కూడా కొద్దిగా ఎక్కువే వేసాను. ఇవన్నీ తాలింపు వేసేటప్పుడే మనకి మంచి స్మెల్ వస్తుందన్నమాట, ఎందుకంటే వెల్లుల్లి ముందుగా ఫ్రై చేస్తే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్కి పప్పు ఇంకా టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఈ మాత్రం ఫ్రై అయితే మనం వెల్లుల్లి తినగలం అనమాట. అందరికీ తలా ఒక వెల్లుల్లి అయితే వేస్తాను కంపల్సరిగా, ప్రతి తాలింపులో ప్రతి కర్రీలో నేను కంపల్సరిగా ఇదైతే వేస్తాను. ఇప్పుడు తాలింపు అయిపోయిన తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పప్పును వేసుకొని ఒక్క రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఈ తాలింపులో పప్పు ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది.
కొద్దిసేపు కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. రెండు మూడు నిమిషాలు అయితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవటమే. దీంట్లో నెయ్యి కానీ అలాగే పండుమిర్చి పచ్చడి, టమాటా పచ్చడి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. పప్పు కూడా ఈక్వల్ క్వాంటిటీస్తో సరిపోయినాయండి, పప్పు ఆకుకూర కూడా. ఇక్కడ నేను ఎలాంటి ఎక్స్ట్రా మసాలాలు కానీ ఎక్స్ట్రా ఐటమ్స్ కానీ యాడ్ చేయలేదు. మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మంచి రుచికరంగా చేసేసుకోవచ్చండి. నచ్చిందా ఈ వీడియో? నచ్చినట్టయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.